Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, మరి ఈ రోజు నుంచే విజయవాడ Gunadala మేరీమాత తిరునాళ్ళు మహోత్సవాలు అయితే మాత్రం ఈ రోజు నుంచే ఘనంగా ప్రారంభమయ్యాయి. వేకువజామున నుంచే ప్రార్థనలతో దైవజనులు కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. ఈ సందర్భంగా Gunadala మేరీమాత ఉత్సవాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఈసారి చేపట్టిన ఈ ఉత్సవాలు నూరేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా, అంటే వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్యక్రమాలు మరింత వేగవంతం చేశారు ఇక్కడున్న ఆలయ నిర్వాహకులు. మొత్తంగా Gunadala మేరీమాత ఉత్సవాలకి పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూల ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ఈ తిరునాళ్ళు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా దేశంలోనే క్రైస్తవ పుణ్యక్షేత్రాల్లో రెండవదైన Gunadala మేరీమాత మహోత్స మేరీమాత ఆలయం సంబంధించిన వివరాలైతే మాత్రం అక్కడ పొందుపరిచారు. ప్రతి ఒక్కరూ ఆలయ చరిత్రను తెలుసుకోవచ్చు. అదేవిధంగా వచ్చిన భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా పోలీసులు కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. ఇప్పటికే ట్రాఫిక్ని మళ్లించారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండేలాగా, ముఖ్యంగా వేర్వేరు ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏలూరు రోడ్లోని Gunadala మేరీమాత ఆలయం అంటే ఎవరు అడిగినా చెప్తారు. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని merimatha ఆశీస్సులు పొందాలని, మీరందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.